హీరోయిన్ sreeleela పెళ్లిపీటలెక్కబోతుంది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే సంవత్సరానికి అరడజనుకు పైగా మూవీస్లో నటిస్తున్న sreeleela త్వరలోనే బాలీవుడ్లోకి ఎంట్రీ అవబోతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. అలాగే ఆమె ఎంబీబీఎస్ కూడా పూర్తి చేయబోతున్నారు. అయితే sreeleela సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. తనకు సంబంధించిన మూమెంట్స్ని ఫ్యాన్స్తో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటారు. రీసెంట్గా ఆమె కమింగ్ సూన్ అంటూ తన కుటుంబ సభ్యులంతా ఆమెకు పసుపు రాస్తున్న ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. దీంతో ఆమెకు ఎంగేజ్మెంట్ జరిగిందని హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అంటూ ఫ్యాన్స్ అంతా ఆ ఫొటోస్ని షేర్ల మీద షేర్ చేస్తున్నారు. అలాగే మరికొంతమంది sreeleela ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ sreeleelaకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఆమె ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేయడంతో sreeleela పెళ్లిపీటలెక్కబోతున్నట్టే అంటూ ఖరారు కూడా చేస్తున్నారు. అయితే ఈ విషయంపై sreeleela క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. అంతేకాదు, sreeleela షేర్ చేసుకోబోతున్న గుడ్ న్యూస్ కోసం ఫ్యాన్స్ అంతా ఆసక్తికరంగా వేచి చూస్తున్నారనే చెప్పాలి. మరి బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.